ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఇప్పుడు నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు తెలుసు తల్లి. ఏంటి అనంటే నీ బంధం నీకు మిగిల్చి వెళ్ళిపోయిన ఒక కష్టం గురించి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. కానీ ఇది నిరంతరం కాదు తల్లి, ఒట్టి తాత్కాలికం మాత్రమే అని చెప్పి బాబా మనతో అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరము కూడా ఎప్పుడూ కూడా రాత్రిపూట కూర్చొని ఆలోచిస్తూ ఉంటామండి. బాబా మనకి పంపించే ఈ కథలు అనేవి చాలా ఓదార్పునిస్తూ ఎంతో సహాయపడుతూ ఉన్నాయండి. అంతేకాకుండా నిజంగా ఇప్పుడు మనం ఉన్న సిచ్యువేషన్లో దేని గురించి అయితే ఆలోచిస్తున్నాం అనేది బాబాకి చాలా బాగా తెలుసండి. అందువల్ల బాబా అంటున్నారు, తల్లి నీ బంధం ఏ బంధాన్ని అయితే నువ్వు ఆలోచిస్తూ ఆ బంధం అనేది నీకు ఇచ్చిన ఒక పెద్ద కష్టం గురించి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. కానీ అది అలా ఆలోచిస్తూ బాధపడడం అనేది సబబు కాదు తల్లి. అది చ అది నిరంతరం కాదు ఈ కష్టం అనేది, ఒట్టి తాత్కాలికం మట్టుకే అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందువల్లనంటే ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఈ కథలో అండి ఒక అతను ఒక ఆయన ఉంటారండి. అతనికి వాళ్ళ ఆవిడంటే చాలా ప్రేమ అన్నమాట. తన భార్యతో ఎన్నో సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు తన భార్యతో కలిసి ఉన్నాడండి. అంటే ఇద్దరు కూడా మంచి ఒక అన్యోన్యమైన ఒక కుటుంబం లాగా, అంటే అండి ఇద్దరు కూడా కలిసిమెలిసి ఉండడం, ప్రేమాభిమానాలతో ఉండడం, ఎలాంటి ఒక కష్టం వచ్చినా కూడా వెంటనే సరి చేసుకోవడం, అలా కలిసి ఉండే వాళ్ళ జీవితంలో అండి తన భార్యకి ఒక అనారోగ్య సమస్య వల్ల భార్య చనిపోవడం అనేది జరుగుతుందండి. అలా చనిపోయినప్పుడు నిజంగా అతను చాలా ఒంటరివాడే ఒంటరివాడైపోయానని, తనని పట్టి తనని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరని బాధపడుతూ ఉన్నారండి. నిజంగా తనకి సొంత వాళ్ళైన వాళ్ళు కూడా, తన భార్య బాగున్నప్పుడు వచ్చి పలకరించిన వాళ్ళు కూడా తన భార్య చనిపోయిన తర్వాత, చనిపోయినప్పుడు ఏంటి అని చెప్పి వచ్చి చూసి వెళ్ళిన వాళ్లే కానీ ఆ తర్వాత తిన్నావా లేదా అని కూడా అతన్ని వచ్చి ఎవరూ పలకరించటం లేదు అని చాలా బాధపడేవాడండి. ఊరికే ఏదో పేరుకి అడుగుతూ ఉంటాం, మీ మీ ఆవిడ చనిపోయిన తర్వాత ఇలా ఉంది అలా ఉందని అంటారే కానీ టైంకి తిన్నావా లేదా అని భార్య పట్టించుకున్నంత ప్రేమగా బయట వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారండి? బయట వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం ఎదురు చూడడం అనేది కరెక్ట్ కాదు కదా. అటువంటి సమయంలో చాలా వరకు కూడా మనం లోన్లీగా ఉన్నామని, అంటే అంటే విడిగా తన్ విడిగా కూర్చొని ఉన్నామని, ఒంటరి వాళ్ళం అయిపోయామని బాధపడుతూ ఉంటాం. అలాంటి సమయంలో మనకి ఒక తోడు అనేది ఎవరైనా ఒక మాట సహాయం చేస్తారా అని మనం ఎదురు చూస్తూ ఉంటామండి. అలా బాధపడుతూ ఏదో ఒక అయోమయంలో తను వెళ్ళిపోతూ ఉంటాడండి. అతను ఒక bus driver అనమాట. ఆ పని చే అతను తన భార్య కోసం అంత కష్టపడినా కూడా తన బా ఉద్యోగానికి, వృత్తికి మటుకు ఏ ద్రోహం చేయలేదండి. తనకి మనసు బాగున్నా బాగోకపోయినా సరే తను నిజంగా ఆ ఊరికి bus driver కాబట్టి ఏ ఊ ఏ స్టాపింగ్కి వెళ్ళి ఆ బస్సు ఆగాలో ఆ స్టాపింగ్లో కరెక్ట్గా ఆపాలి. ఆపితేనే జనాలు ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు. అలాగా తనకి నిజంగా ఒక మై మనసు బాగున్నా బాగోకపోయినా కూడా, మనసులో ఎంత కష్టం ఉన్నా కూడా తన పని తను కరెక్ట్గా చేసుకుంటూ ఉంటాడండి. అలాగా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తన భార్య గుర్తు రావటం, మళ్ళీ వచ్చేసి బాధపడ్డు ఉండ ఉండటం అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఒకరోజు ఆ బస్సులో అండి, ఒక స్టాపింగ్లో బస్సులో చాలామంది ఎక్కుతూ ఉంటారు. అందరూ కూడా మధ్య మధ్యలో దిగిపోతూ ఉంటారండి. ఒకే ఒక ఆవిడ మటుకు బస్సులో కూర్చొని నిద్రపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఇతను అక్కడ స్టాపింగ్లో చాలాసేపు ఆపుతాడండి. ఆవిడ నిద్రపోతుంది కాబట్టి ఆ స్టాపింగ్ దాటి ఇతను వెళ్ళిపోతాడనమాట. ఇంకా బస్సులో ఎవరు లేరు అనుకుంటాడు. ఇతను పెద్దగా పట్టించుకోవట్లేదు కాబట్టి ఎవరు లేరు, అందరూ దిగిపోయారని. అప్పుడు వెనకాల నుంచి ఒక సౌండ్, అమ్మాయి వచ్చేసి అరుస్తుందనమాట. అయ్యా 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 ఒకసారి ఆపండి, నేను బస్సు దిగడం మర్చిపోయాను, నా స్టాపింగ్ అనేది వెళ్ళిపోయింది, నేను నాకు ఇష్టమైన ఒక ఫ్రెండ్ని కలవటం కోసం వెళుతున్నాను అని చెప్పి. అప్పుడు తనకు అనిపించిందండి అని అంటుందన్నమాట. ఎప్పుడో నా చిన్ననాటి స్నేహితుడు, నాకు చాలా వరకు కావాల్సిన వాడు, అతన్ని చూడడానికి వెళుతున్నాను అని చెప్పేసి. నిజంగా మనల్ని వెతుక్కుంటూ మన కోసం ఎవరైతే పట్టించుకోవట్లేదని బాధపడుతున్నామో వాళ్ళందరికంటే ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు, ఎప్పటికో పాత పాత కాలంలో ఉన్న ఫ్రెండ్స్ అండి, ఎప్పటి నుంచో ఉన్న ఫ్రెండ్సు, వాళ్ళు మనల్ని ఎప్పటికైనా సరే కావాలని వెతుక్కుంటూ ఒకరోజు మనమే ముఖ్యం మనకి, అతను చాలా వరకు కూడా చదువు విషయంలో కానీ చిన్న చిన్న విషయాల్లో సహాయపడేవాడని చెప్పేసి ఆ అమ్మాయి వెతుక్కుంటూ వచ్చింది ఈ డ్రైవర్నేనండి. తను అనుకుంటూ ఉంటాడు, అయ్యో నేను ఇంకెవరికి అవసరం లేదు, నా తోడు అనేది ఎవరికి అవసరం లేకుండా పోయింది, నా భార్య ఉన్నంత వరకు నేను చాలా హ్యాపీగా ఉండేవాడిని, ఇప్పుడు నా గురించి వెతుక్కుంటూ ఎవరు వస్తారు, నాకెవరున్నారు అని చెప్పి బాధపడుతూ ఉన్నప్పుడు ఒక ఆవిడ తనని వెతుక్కుంటూ పలానా ఎక్కడో దూరం నుంచి తను వచ్చిందండి, తన ఫ్రెండ్ అని చెప్పి. అప్పుడు వెనక్కి తిరిగి చూసేసరికి ఆ అమ్మాయి పలానా ఊర్లో మీరు నాకు తెలుసు, ఇన్ని ఇన్ని ఇంతవరకు కలిసి చదువుకున్నాం మనము, మీ పేరు ఇది కదా అని చెప్పేసి చెప్పినప్పుడు అతనికి చాలా సంతోషం వేస్తుందండి ఎన్నో సంవత్సరాల తర్వాత. ఇంకా తను అట్లా వచ్చేసరికి తనకి ఎంతో ఓదార్పునిచ్చినట్టు అయిపోతుందండి. అంటే అది ఊహించలేదనమాట, అలాంటి ఒక బంధం అనేది తన కోసం ఉంది, తనని వెతుక్కుంటూ వస్తుంది అని. అయిన వాళ్ళు పక్కన ఉన్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు, వచ్చి తిన్నావా లేదో కూడా అడగటం లేదు. కానీ తన భార్య చనిపోయిన తర్వాత తన భార్య గురించి అడగటం కోసం కానివ్వండి, తనని వెతుక్కుంటూ చిన్ననాటి స్నేహితురాలు వచ్చింది అని చెప్పి సంతోషంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడండి. మనందరము అనుకుంటామండి, మనం ఎవరికి ఇష్టం లేదనుకుంటాం, మనకెవరున్నారులే, మనల్ని వెతుక్కుంటే ఎవరు వస్తారు, మనకు అంత వాల్యూ ఎవరిస్తారని అనుకుంటూ ఉంటామండి. మనల్ని వెతుక్కుంటూ మనం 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 ముఖ్యమని అనుకునే వాళ్ళు కూడా ఎవరో ఒకళ్ళు ఉంటారండి జీవితంలో. వాళ్ళు ఖచ్చితంగా మనల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. అందువల్ల ఏదైతే ఒక బంధం దూరం అయిపోయిందని బాధపడుతున్నావో ఆ కష్టం నిరంతరం కానే కాదు. నువ్వు నువ్వు కావాలి అని చెప్పి నిన్ను వెతుక్కుంటూ వచ్చే బంధాలు కూడా ఉన్నాయి తల్లి. నీకోసం అంటే నువ్వు ఎంత ముఖ్యమైన వాడివో ఆ బంధానికి మటుకే తెలుసు అని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి వెతుకుతుందండి అతని అడ్రస్ కోసం. చాలా మంచి ఫ్రెండు అతనికి తనకి. అందువల్ల తనని వెతుక్కుంటూ తనని ఎలాగైనా సరే కలవాలి అని చెప్పి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తుందండి. అలాగా ఒక బంధం అనేది నీ కోసం వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఏ కష్టము కూడా నిరంతరం కాదు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నీకు నేనున్నాను అని చెప్పి చెప్పడం కోసమే బాబా ఈ కథని మనకు అందజేస్తున్నారనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.